Champions Trophy తొలి మ్యాచ్కు భారత్ రెడీ అయింది. బంగ్లాదేశ్తో గురువారం దుబాయ్ వేదికగా తలపడబోతుంది. ఈ మ్యాచ్లో పూర్తి ఆధిపత్యం కనబరిచి గెలవడం ద్వారా టోర్నీని ఘనంగా ఆరంభించాలని భారత్ భావిస్తుంది. అదే సమయంలో బంగ్లాదేశ్ను తక్కువ అంచనా వేస్తే మాత్రం ఇబ్బందులు తప్పవు. గత రికార్డుల ప్రకారం టీమిండియానే ఫేవరెట్గా బరిలోకి దిగుతుండగా తుది జట్టు కూరుపై దాదాపు క్లారిటీ వచ్చినట్టే కనిపిస్తుంది. అయితే మ్యాచ్కు ఆతిథ్యమిస్తున్న దుబాయ్ పిచ్ ఎలా ఉండబోతుందన్న దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. దుబాయ్ పిచ్పై కెప్టెన్ రోహిత్ శర్మకు సైతం స్పష్టత లేకపోవడం ఆశ్చర్యపరుస్తుంది. పిచ్ను చూశామని, కానీ స్లో బౌలర్లకు అనుకూలిస్తుందా లేదా అన్నది పూర్తిగా తెలియడం లేదంటూ రోహిత్ వ్యాఖ్యానించాడు. ముగ్గురు స్పిన్నర్లా లేదా ముగ్గురు పేసర్లా అన్నది మ్యాచ్కు ముందే నిర్ణయిస్తామన్నాడు. ఇదిలా ఉంటే దుబాయ్ పిచ్ సహజంగా స్పిన్నర్లకు అనుకూలంగా ఉంటుంది. పూర్తి స్థాయిలో కాకుండా మ్యాచ్ సాగే కొద్దీ స్లో బౌలర్లు ప్రభావం చూపిస్తారు. అదే సమయంలో మంచి ప్రభావం ఉండనుండడంతో టాస్ గెలిచిన జట్టు చేజింగ్కే మొగ్గు చూపొచ్చు. కానీ మ్యాచ్ ఆరంభంలో పేసర్లు కొత్త బంతితో ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. బ్యాటర్లు క్రీజులో కుదురుకుంటే మిడిల్ ఓవర్స్లో పరుగులు చేసేందుకు వీలుంటుందని అంచనా. దుబాయ్ స్టేడియంలో ఇప్పటివరకు యాభై ఎనిమిది వన్డేలు జరగ్గా యావరేజ్ ఫస్ట్ ఇన్నింగ్స్ స్కోర్ రెండు వందల పద్దెనిమిది పరుగులుగా ఉంది. ఈ స్టేడియంలో మొదటి బ్యాటింగ్ దిగిన జట్టు ఇరవై రెండు సార్లు, చేజింగ్ టీమ్స్ ముప్పై నాలుగు సార్లు గెలిచాయి. దీని ప్రకారం చూసుకుంటే టాస్ కీలకం కాబోతుంది. ఈ పిచ్పై టూ ఫిఫ్టీ ప్లస్ మంచి స్కోర్గా అంచనా వేస్తున్నారు. కాగా భారత్ తుది జట్టులో వికెట్ కీపర్గా కేఎల్ రాహుల్కే బాధ్యతలు ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. దీనిపై పంత్కు గంభీర్కు మధ్య కాస్త హాట్ డిస్కషన్ కూడా జరిగినట్టు వార్తలు వస్తున్నాయి. మరోవైపు తుది జట్టులో ముగ్గురు స్పిన్నర్లు, ఇద్దరు పేసర్ల వ్యూహమే బాగుంటుందన్న అంచనాలున్నాయి. స్పిన్ ఆల్రౌండర్గా అక్షర్ పటేల్, జడేజాలకు తోడుగా ప్రధాన స్పిన్నర్గా కుల్దీప్ను తీసుకునే ఛాన్స్ ఉంది. అటు పేస్ అటాక్లో షమి, అర్షదీప్లకు చోటు దక్కనుండగా హర్షిత్ రాణా బెంచ్కే పరిమితమయ్యే అవకాశం ఉంది.